Hi friends, welcome to our channel. ఇప్పుడు మనం చూస్తున్న చెట్టుని మరలమందు చెట్టు లేదా మరుగుమందు చెట్టు అని అంటారు. వీటి గురించి రైతులకి చాలా బాగా తెలుసు. ఎలా తెలుసు అంటే మరుగుమందు అందరికీ తెలుసు. మరుగుమందును ఎలా తయారు చేస్తారు అంటే ఈ చెట్టు నుంచే తయారు చేస్తారు. ఈ చెట్టును మీరు కూడా చూసి ఉంటారు. వీటి కాయలు చెట్టును అంటుకుని ఉంటాయి. కోడిగుడ్డు ఆకారంలో ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి. అలాగే మరుగుమందు ఎలా చేస్తారో ఇప్పుడు చూద్దాం. ఈ చెట్టు యొక్క ముదిరిన ఆకులని బాగా దంచి పసరు వచ్చేలా చేసుకోవాలి. అలా వచ్చిన పసరుని మీరు ఎవరికైతే మరుగుమందు పెట్టాలి అనుకుంటారో వాళ్ళకి పెట్టవచ్చు. అలా పెట్టే ముందు మీ లాలాజలం కానీ, రక్తం కానీ, చెమట కానీ, మూత్రం కానీ కలుపుతారు. అలా కలిపిన ఆ పసరుని ఒక 3 నుంచి 4 గంటలు అలానే ఉంచుతారు. అలా ఉంచిన తర్వాత మీరు ఎవరికైతే పెట్టాలి అనుకుంటున్నారో వాళ్ళు తినే పదార్థంలో కానీ తాగే నీటిలో కానీ కలిపి పెడుతుంటారు. ఇలా తిన్న తర్వాత 3 నుంచి 4 రోజుల్లో వాళ్ళ బిహేవియర్ మరియు మీ వెనకాల తిరగడం మొదలు పెడతారు. ఈ మరుగుమందు మనుషులకే కాదు, జంతువులకు కూడా పెడతారు. ఎలా అంటే మీ ఇంట్లో పెరుగుతున్న కుక్కలు మీ మీదకు తిరగబడుతున్నప్పుడు అవి మన మాట వినడానికి, అంటే యజమాని మాట వినడానికి పెడుతుంటారు. అలాగే ఎద్దులు కానీ బర్రెలు కానీ వేరే గుంపులతో పోకుండా ఈ మరల మందు పెడుతుంటారు. అలా పెడితే ఆ యజమాని వెంట తిరుగుతుంటాయి. మరుగు మందుని ఉపయోగించి మంచి పనులకు మాత్రమే ఉపయోగించండి. ఒక ముఖ్యమైన విషయం, మరుగుమందు పెట్టడం వల్ల ప్రాణహాని కూడా కలగవచ్చు. దయచేసి మీకు ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళ మనసులని ప్రేమతో గెలుచుకోండి. ఎలాంటి మందులు పెట్టవద్దు. For more updates please subscribe the channel.